యథార్థ సంఘటన ఆధారంగా తెరకెక్కిన దేవగుడి చిత్రాన్ని తెలుగు ప్రేక్షకులు ఆదరించడం చాలా సంతోషంగా ఉందని ఆ చిత్ర కథానాయకి అనుశ్రీ అన్నారు. ఈ సందర్భంగా అనుశ్రీ tirupati గ్రూప్ థియేటర్స్ లో ఆమె దేవగుడి చిత్రాన్ని చూసి అనంతరం మీడియాకు తన అనుభవాన్ని పంచుకున్నారు. srivari ని దర్శించుకున్న అనంతరం ఆయన పాదాల చెంత సినిమాను చూడటం చాలా సంతోషంగా ఉందని అన్నారు. చిత్రంలో నటించిన ప్రతి ఒక్కరూ తనని తమ సొంత మనిషిలా ఆదరించారని అన్నారు. ప్రతి ఒక్క ప్రేక్షక దేవుళ్ళు తను నటించిన దేవగుడి చిత్రాన్ని విజయవంతం చేయాలని ఆకాంక్షించారు.
దేవగుడి ప్రమోషన్స్కి tirupati వచ్చినప్పుడు మీ చూపించిన అభిమానాన్ని నేను మర్చిపోలేకపోయాను. అందుకే నేను పుట్టిన ఊర్లో కాకుండా, నా ఫ్యామిలీ మెంబర్స్తో కాకుండా, దేవగుడి మూవీ టీంతో కాకుండా మీ అందరితో మూవీ చూడాలని నేను tirupati వచ్చాను. ఇక్కడి నుంచి నేను ఏ మూవీ చేసినా మీ tirupati వచ్చి చూడాలని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు చూపించే ఈ ప్రేమ నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. ఇంకొకటి, నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టము, ఒక సెంటిమెంట్ ఉంటుంది. నా ఫస్ట్ మూవీ ఆయన సన్నిధిలో చూస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఈ మూవీ అందరూ చూసి నన్ను ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే మూవీ చూస్తే అర్థమవుతుందండి, నేను రివీల్ చేయకూడదు. బట్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి చూసే మూవీగా అయితే ఉంటుంది. చాలా హ్యాపీగా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఒక సీనియర్లా అయితే మాతో ఎప్పుడూ లేరు. సెట్లో చాలా ఫన్నీగా, సరదాగా ఆడిపిస్తూ ఏడిపిస్తూ బాగా జరిగింది. ఆల్రెడీ నేను 5 మూవీస్ చేస్తున్నానండి. ఇదే నా ఫస్ట్ మూవీ. నెక్స్ట్ ఇంకో 2 మంత్స్లో ఇంకొక మూవీ రిలీజ్కి రెడీగా ఉంది.